శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో పంతొమ్మిదవ తేదీ అనగా మంగళవారం తిథి. ఈ రోజున kumbharasi జాతకుల యొక్క dinaphalalu ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజున మీకు పొద్దున్నే పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటాక జరగబోయేది ఇదే. ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున భగవంతుని యొక్క కటాక్షం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఈ రోజున ఏ పనిలో నిర్లక్ష్యాన్ని వహించొద్దు. బద్ధకాన్ని పక్కన పెట్టేయండి. మీ వంతు ప్రయత్నం ప్రతి విషయంలో చేయండి. స్టాక్ మార్కెట్లో మీకు అమోఘంగా ఉండబోతుంది. మీరు అనుకునే ప్రతి ఆలోచన కూడా సఫలమవుతుంది. పెట్టుబడులు కూడాను పెట్టే అవకాశం ఈ రోజున పుష్కలంగా ఉంది. అనూహ్యంగా ధనం మీ చెంతకు వస్తుంది. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో కూడా మీ యొక్క పెట్టుబడులు చాలా వరకు కూడాను ఇంతింతై వాటుడింతై అన్నట్లుగా మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చబోతుంది ఈ రోజు. ఇప్పటి వరకు కూడా మీ మీద ఎంతో మంది సీత కన్ను వేసిన వారే ఉన్నారు. కానీ వారే మిమ్మల్ని ఈ రోజున చూసి గర్వపడతారు. విమర్శకుల ప్రశంసలు సైతం ఈ రోజు అందుకోబోతున్నారు. క్రియేటివ్ రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈ రోజున మీ యొక్క ఆలోచనలు చాలా వరకు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారంలో ఈ యొక్క ఆలోచనలు మిమ్మల్ని పై అధికారుల రీత్యా ఎంతగానో గర్వించదగ్గ స్థాయికి తీసుకుని వెళ్తాయి. మీ ఆలోచనలు బాగుంటాయి. అందరూ మిమ్మల్ని మెచ్చుకోలుగా మాట్లాడతారు. ఈ రాశి జాతకులకు ఎంత పని చేసినా గుర్తించని మీ యొక్క సంస్థ ఈ రోజున మీకు ఎంత చిన్న ఈ రోజున మీరు ఎంత చిన్న పని చేసినా కూడా ఖచ్చితంగా మెచ్చుకోలుగా మాట్లాడతారు, గుర్తిస్తారు మిమ్మల్ని. అలాగే మీ నైపుణ్యాన్ని చూసి చాలా వరకు వారు షాక్ అయిపోతారు. మీ యొక్క ఆలోచనలు ఇంత బాగా మున్ముందుకు వెళ్లడాన్ని చూసి ఖచ్చితంగా అసూయ చెందుతారు. మీ జీవితం అయితే మారబోతుంది. కుటుంబ సభ్యులు కూడా సగౌరవంగా తల ఎత్తుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి లక్ష్యాలు మీరు పెట్టుకున్నా విదేశాల్లో చదువు కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క జీవితంలో ఏదైనా ఒక అవకాశం కోసం ఎదురు చూస్తున్నా ఈ రోజున వాటిని అందుకోగలుగుతారు. ఒక మంచి అవకాశం అయితే మీ తలుపు తట్టబోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక ఈ యొక్క వార్త మీ చెవిన పడబోతుంది. అది అందిన వెంటనే అంటే ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేకపోతే గనక మనిషి రూపంలో మీకు అందుతుంది. ఈ యొక్క వార్త విన్న వెంటనే మీరు చేయవలసిన పనిని ఆలస్యం లేకుండా పూర్తి చేయండి. నిర్లక్ష్యాన్ని మాత్రం అస్సలు చూపించొద్దు. అలాగే ఈ రోజున మీరు నూటికి రెండు వందల శాతం కష్టపడితే మంచి సెటిల్మెంట్ జీవితంలో చూస్తారు. మీకు ఆర్థిక స్థిరత్వం కూడా కలిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. ఫోన్ రూపంలో కానీ మెయిల్ రూపంలో కానీ మీకు వచ్చే వార్త ఉద్యోగ సంబంధిత లావాదేవీల విషయంలో కావచ్చు. నూతన ఉద్యోగానికి అప్రూవల్ ఇస్తూ మీకు ఆఫర్ లెటర్ కూడా రావచ్చును. ఈ రోజున ఇంతకు మించిన శుభవార్త ఇంకేముంటుంది చెప్పండి. ఇది మీ మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. వడివడిగా మీ జీవితంలో ఈ రోజున ఈ యొక్క వార్త మీ జీవితంలోకి వచ్చి చేరుకోబోతుంది. ఏవైనా పనులను పెండింగ్ లో పెట్టి ఉన్నట్లయితే ఆ యొక్క పనులను ప్రారంభించండి. ఈ రోజున ఆ పనులకు ఉన్న ఆటంకాలు అన్ని కూడా తొలగిపోతాయి అన్నమాట. అయితే మీ యొక్క ఆలోచన అప్రూవల్ అవుతుంది. పై అధికారులు కూడా అప్రూవల్ తెలియజేస్తారు. క్రియేటివ్ రంగంలో ఉన్న మీకు మీరు తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ కావచ్చు లేదా ఆలోచనల రీత్యా ఫైల్స్ కావచ్చు ఈ రోజున అధికారుల కంటపడతాయి. మీకు తగిన గుర్తింపు వస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంట దాటాక మాత్రం ఈ యొక్క శుభవార్త మిమ్మల్ని వచ్చి చేరుతుంది. ఈ యొక్క శుభవార్త మీరు అస్సలు ఊహించినది కాదండి. అనూహ్యంగా వచ్చిన మంచి మేలిమి వార్త మీ యొక్క అస్తిత్వాన్ని ఇది పెంచుతుంది. మీకంటూ ఒక గౌరవ స్థాయిని ఏర్పరుస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే చులకనగా చూశారో వారు తలదించుకుంటారు. మీకు క్షమాపణలు చెప్తారు. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న రీత్యా సహోద్యోగులు కూడా అపార్థాలు పక్కన పెట్టి మీతో ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.